ఆదరాభిమానాలను పంచిన నల్లగొండ నేలని ఎప్పటికీ మరవలేను: ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి. తనకి ఆదరాభిమానాలను పంచిన నల్లగొండ నేలని ఎప్పటికీ మరవలేనని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి అన్నారు. ఉపకులపతిగా పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న ఆచార్య గోపాల్ రెడ్డికి వారి సిబ్బంది, వివిధ కళాశాల యాజమాన్యాలు ఘనంగా వీడ్కోలు పలికారు. ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో జరిగిన వీడ్కోలు సమావేశంలో సిబ్బంది, కళాశాల యాజమాన్యాలు ఆచార్య గోపాల్రెడ్డితో ఉన్న అనుబంధాన్ని, వారి సేవలని కొనియాడారు. అనంతరం గోపాల్రెడ్డి దంపతులకి ఘన సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య గోపాల్రెడ్డి మాట్లాడుతూ నల్లగొండతో తన అనుభవాన్ని పంచుకున్నారు. పీజీ సెంటర్ అధ్యాపకుడిగా ప్రారంభించిన తన ప్రస్థానం, అత్యున్నత అకాడమిక్ పదవి ఉపకులపతి సైతం నల్లగొండతోటే ముడిపడడం యాదృచ్ఛికం, అత్యంత అదృష్టంగా భావిస్తాను అని అన్నారు. కర్మభూమి నల్గొండ జిల్లా ఆదరణ, ప్రేమాభిమానాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని అన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం అభివృద్ధికి అన్ని సానుకూలతలు ఉన్నట్టు, సిబ్బంది కొరతను అధిగమించి కొత్త కోర్సులను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రంలోని ఉన్నత విద్యలో అగ్రగామిగా నిలవవచ్చని అన్నారు. మూడేళ్ల పదవీ కాలంలో తనకి సహకరించిన సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఓఎస్డీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో registrar Acharya Aluvala Ravi, M V Gonareddy, Krishna Reddy, controller doctor G Upender Reddy, Domala Ramesh, Prem Sagar, Maddileti Arunapriya, Sudharani, Miriyala Ramesh, doctor Y Prashanti, Akula Ravi, Suryanarayana Reddy, Rekha, Annapurna తదితర అధ్యాపకులు, విద్యార్థులు, National Election Watch president doctor Bommaraboina Keshavulu తదితరులు పాల్గొన్నారు.